ఓం నమః శివాయ. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome back to Jaya's Vlogs. నేను ఈరోజు ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే kartheka masam అండి. మనం ఈరోజు నుంచి కార్తీక మాసంలోకి అడుగు పెడుతున్నాము. ఈరోజు మొదటి రోజు, అందరికీ తెలిసిందేను. చాలామంది కార్తీక స్నానాలు చేసేసి ఉంటారు. ఫస్ట్ రోజు అభిషేకాలు అన్నీ మనకి తెలిసినవేను. కార్తీక మాసంలో అభిషేకానికి ఎంత ప్రాముఖ్యత ఉంది ఏంటనేది మనకి. వీటితో పాటు ఉపవాసాలు, అభిషేకాలు ఇవన్నీ కాకుండా kartheka puranam అనేది ఒకటి ఉందండి మనకి. ఈ కార్తీక పురాణంలో నుంచి మనం రోజుకు ఒక అధ్యాయం చదువుకుంటూ ఉంటాము. ఈ చదువుకునే అవకాశం లేని వాళ్ళకి ఈ నేను చదివి వినిపిద్దామని ఒక ఆలోచన వచ్చిందండి నాకు. చదువుకునే అవకాశం లేని వాళ్ళకి నేను చదివి వినిపించినా కూడా, ఆ విన్నా కూడా వాళ్ళకి పుణ్యం వస్తుంది కదా. అందుకని చెప్పి రోజుకు ఒక అధ్యాయం నేను చదివి చెప్తాను మీకు. మీరు కావాలనుకున్న వాళ్ళందరూ వినొచ్చు నా ఛానల్ ద్వారా. ఫస్ట్ కార్తీక స్నానానికి కూడా ఒక సంకల్పం ఉంటుందండి. అది కొంతమందికి తెలీదు, అందుకని అందరికీ తెలియజెప్పడానికని ఇది కూడా మీకు చదివి చెప్తాను నేను. ఎలా చేయాలి కార్తీక స్నానం ఏంటనేది తెలియజెప్తాను. మీ అందరూ విని వీలైనంత వరకు ఆచరించడానికి ప్రయత్నించండి. ఫస్ట్ సంకల్పం అన్నమాట. దేశకాలౌ సంకీర్త్య గంగావాలు కాపి సప్తర్షి మండల పర్యంత కృతవారాసేహే పౌండరీక కాశ్వమేధాది సమస్తక్రతు ఫలవాప్యర్థం ఇహ జన్మని జన్మాంతరే చ బాల్య కౌమార యవ్వన వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్త్యావస్థాషు జ్ఞానతో జ్ఞానతచ్చ కామతో కామతః స్వతః ప్రేరణాయ సంభావితానాం సర్వేషాం పాపానాం మపనోదనార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య విజయాయురారోగ్య ఐశ్వర్యాదీనాం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ శివకేశవానుగ్రహ సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కార్తీక మాసే. ఏ రోజైతే కనుక ఆ రోజు పేరు చెప్పుకోవాలి. సోమవారం, మంగళవారం, ఏ వారం అయితే ఆ వారం. యుక్తాయాం తిథి చూసుకుని ఆ రోజు తిథి చెప్పుకోవాలి. శ్రీ గోత్రనామం చెప్పుకోవాలి, పేరు గోత్రం, గోత్రాభిజాతం పేరు చెప్పుకోవాలి. నామధేయోహం పవిత్ర కార్తీక ప్రాతః స్నానం కరిష్యే అని స్నానం చేయాలి. తరువాత స్నానం చేయంగానే మంత్రం తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా.
అనే మంత్రంతో ప్రవాహానికి ఎదురుగాను వాలుగాను తీరానికి పరాన్ముఖంగాను స్నానం ఆచరించి కుడి బొటన వ్రేలితో నీటిని అలోఢనం చేసి 3 దోసిళ్ల నీళ్లు తీరానికి జల్లి తీరం చేరి కట్టుబట్టల కొనలను నీరు కారేలా పిండాలి. దీనినే అక్షతర్పణం అంటారు. అనంతరం పొడి వస్త్రాలను నామాలను ధరించి ఎవరెవరి కులాచారాల రీత్యా వారి సంధ్యావందన గాయత్ర్యాదులను నెరవేర్చుకొని నదీ తీరంలో కానీ ఆలయానికి వెళ్ళి కానీ shiva నో విష్ణువునో అర్చించి ఆవునేతితో దీపారాధనం చేసి అనంతరం స్త్రీలు తులసి మొక్కను దీపాన్ని, పురుషులు కాయలున్న ఉసిరికొమ్మను దీపాన్ని బ్రాహ్మణులకు దక్షిణయుతంగా దానం చేయాలి. ఇదేనండి కార్తీక స్నాన సంకల్పం. కుదిరినంత వరకు ప్రయత్నించండి. అందరికీ నదీ స్నానం కుదరదు కాబట్టి మనం ఇంట్లో చేసినప్పుడే ఈ మంత్రాన్ని పఠించుకుంటే సరిపోతుంది. ఈ వీడియోను ఇంతటితో ముగిస్తూ నెక్స్ట్ వీడియో నుంచి kartheka masam పురాణం మొదటి అధ్యాయం మొదలు పెడదాము. ఓం నమః శివాయ.